అండి, నేను మీ సీతారామరాజుని. ఈరోజు మా ఊరు రైతు కోసం చింతలపూడి మండలం ఎర్రంపల్లి వచ్చాము. ఎర్రంపల్లిలోని కోకో తోటలో ఉన్నాం. ఈరోజు కోకో తోటకు సంబంధించి సాగు సస్యరక్షణ విధానం, ఈ తోటకు సంబంధించి రైతు మన మధ్య ఉన్నారు. నమస్కారం అండి, మీ పేరు సార్?
నమస్కారం. రామకృష్ణరాజు అండి.
రామకృష్ణరాజు గారు. సాధారణంగా మన ఈ చింతలపూడి ఏరియాలో కోకో పంట ఎక్కువగా పండిస్తున్నారంటారా?
అవునండి, పండిస్తున్నాం.
అంటే సుమారు మీరు ఎన్ని ఎకరాలు వేసారండి?
మేము 8 ఎకరాలు వేసాము.
8 ఎకరాలు. 8 ఎకరాలు అంటే అంతర పంటగానే పండిస్తారండి?
అంతర పంటేనండి, కొబ్బరిలో, కొబ్బరి తోటలో.
అంతర పంటగానే కొబ్బరికి తోటలోనే అంతర పంటగా పండిస్తాం.
అవునండి.
సాధారణంగా ఇది పంటకాలం ఎంతకాలం ఉంటుందండి?
పంట అండి సంవత్సరానికి 4 నెలలు ఉంటుందండి.
4 నెలలు. 4 నెలలు కూడా మనకి దిగుబడి వస్తుందండి.
వస్తుందండి.
జీవితకాలం దీని పంటకాలం మొత్తం ఎంత?
పంట కాలం అయితే 25-30 సంవత్సరాల వరకు.
25-30 సంవత్సరాలు. కొబ్బరి మొక్క చిన్న మొక్కగా నుంచి దీంట్లో వేస్తారంటారా?
కొబ్బరి వేసాక 3 సంవత్సరాల తర్వాత కోకో వేసారు.
ఓకే వేసేస్తారు. సాధారణంగా మొక్కకి మొక్కకి మధ్య ఎంత ఎడ ఉండాలండి?
30 కొబ్బరి చెట్టుకి కొబ్బరి చెట్టుకి మధ్య 30 అడుగులండి. ఈ 30 అడుగుల్లో 5 మొక్కలు ఉంటాయి.
5 మొక్కలు. అంటే ఎకరానికి ఎన్ని మొక్కలు పడతాయి?
250 మొక్కలు పడతాయి.
250 మొక్కలు.
అవును.
సాధారణంగా ఈ కొబ్బరితోలోనే అంతర పంటగా పండిస్తారంటారా? ఇంకా దేంట్లో అన్నా వేరే దాంట్లో కూడా అంతర పంటగా వేయటానికి అవకాశం ఉంటుంది?
వేరే వాటిలో పామ్ ఆయిల్లో కూడా వేస్తున్నారు కానీ ఈ దిగుబడి రావట్లేదండి.
దిగుబడి రావటం.
కొబ్బరిలోనే బాగా వస్తుంది.
ఇది ఏడాదికి 3 క్వింటాలు వస్తుందండి ఎకరానికి, 5 క్వింటాలు.
ఎకరానికి 3 నుంచి 5 వరకు వస్తుంది.
అయితే మరి ఈ పంట విధానంలో పంట సాగులో ఎటువంటి సస్యరక్షణ చర్యలు తీసుకోవాలంటారు? మొక్క ఎంపికలో కానీ
మొక్క విత్తనం మనం సొంతంగా పెట్టుకుంటే ఒకలాగా ఉంటుందండి, నర్సరీలో కొని తెచ్చుకుంటే ఒకలాగా ఉంటాయి. మనం సొంతంగా పెంచుకుంటే గ్యారంటీ అది. అందులో వేసుకోవచ్చండి.
సొంతంగా కూడా మనం వేసుకోవచ్చండి.
కవర్లు తెచ్చి మట్టి నింపుకుని అందులో నాణ్యమైన మన తోటలో కాయలు తీసి గింజలు తీసి పెట్టుకుంటాం.
పెట్టుకుంటాం. మామూలుగా నారు పోసుకుని అది అన్నీ ఒకేలా ఉంటాయి,
అన్నీ ఒకేలాగా ఉంటాయి కాయలు. నర్సరీలో తెచ్చినవి ఒక చెట్టు కాయలు ఒక రకంగా ఉంటాయి, ఒక చెట్టు కాయలు ఒక రకంగా ఉంటాయి, రకరకాల కాయలు ఉంటాయి.
రకరకాలుగా ఉంటాయి. అయితే మరి మీరు చేసిందేంటి మీ విధానం? మీరు
మేము నర్సరీలో తెచ్చామండి ఫస్ట్. ఇప్పుడు ఎక్కడన్నా మన ఎదలు సావులకి సొంతంగా పెంచుకుంటాం.
మన ఎదరు కూడా పడతాయి.
పడతాయి, పోతూ ఉంటాయి. ఒక మొక్క పోయించుకుంటాం, పోయిన దగ్గరల్లా మళ్ళీ వేసుకుంటాం.
దిగుబడి నెలవారీ ఉంటుందండి.
ఉంటుందండి.
కాయ పిండి కానించి మనకి కోత దశకు వచ్చేటికి ఎంత టైం పడుతుంది అంటారు?
ఒక 4 నెలలు కోత దశకు వచ్చేటప్పటికి నెల 15 రోజులు 2 నెలలు పడుతుంది.
2 నెలలు పడుతుంది. ఒక పిండి కానించి కోత దశకు వచ్చాడు అంటే మనకి ఏడాదికి ఎన్నిసార్లు తెగుతుందండి?
15 రోజులకు ఒకసారి కోస్తాం.
15 రోజులకు ఒకసారి.
15 రోజులకు ఒకసారి కోస్తాం ఉంటుంది.
15 రోజులకు ఒకసారి కోత ఉంటుంది మీకు. మరి దీనికి చీడపీడలు ఏమైనా ఉంటాయంటారా?
ఉంటాయండి. పురుగు మందులు స్ప్రే చేస్తూ ఉంటాం.
అలాగే చెట్టుకి కొంచెం బలం కోసం
బలం కోసం మామూలుగా పశువుల ఎరువు పోస్తాం, లేకపోతే జీవామృతం పోసేవాళ్ళం మొక్కలప్పుడు మామూలుగా పశువుల ఎరువే తోలుతాం.
పశువుల ఎరువు వేస్తారు, జీవామృతం అని. సాధారణంగా మనకి ఉన్న పంటలు చూసుకుంటే కూలీల అవసరం ఎక్కువ ఉంటుందండి. దీనికి ఎలా ఉంటుందండి?
దీనికి కూలీలు దొరికినా పర్వాలేదు, ఇవాళ అర్జెంటుగా ఇవాళ మాసులు చేయాలని అక్కర్లేదు. ఇవాళ కూలీలు మనకు అవసరం వచ్చి దొరకకపోతే 5 రోజుల తర్వాత అయినా సరే చేసుకోవచ్చు, పాడవదు.
మన పని ఎప్పుడైనా చేసుకోవచ్చు, అంతేతే అప్పటికప్పుడు చేసుకోవాలని ఏం లేదు.
పాడవదు. ఈ కొట్టి ఎండబెట్టి అన్నీ కళ్ళం ఒకటి ఉంటుంది, కళ్ళంలో పోసుకుని
అది మీరు కోత దశలో 15 రోజులకు ఒకసారి.
15 రోజులకు ఒకసారి.
ఈ కాయ కూడా మనకి కోసిన కాయ కూడా నిల్వ ఉంచుకోవచ్చు అండి. రేటు ఎప్పుడు బాగుంటే అప్పుడు అమ్ముకోవచ్చు అండి.
కాయ నిలవ ఉండదండి, విత్తనం తయారైపోయాక నిలవ ఉంటుంది.
నిల్వ ఉంటుంది.
కాయ నిలవ ఉండదు.
కాయ అయితే నిల్వ ఉండదు. మనం ఏం చేస్తామంటే దాన్ని
మనం మాసులు చేసుకుని అప్పుడు నిలబెట్టుకోవాలి,
గొడవలో నిలబెట్టుకుంటారు. కాయ రేటు బాగున్నప్పుడు అమ్ముకుంటారు.
అమ్ముతారు.
డిమాండ్ బాగానే ఉందండి దీనికి.
బాగుందండి.
ఈ ఏరియాలో మన చింతలపూడి ఏరియాలో ఎన్ని వందల ఎకరాలు ఉంటున్నాడు సుమారు?
చింతలపూడి మండలంలో అయితే ఉంటుందండి 2-3 వేలు ఎకరం ఉంటుంది.
2-3 వేల ఎకరాల్లో ఉంది. ప్రభుత్వ ప్రోత్సాహం ఏమైనా ఉందంటారు కోకో పంటకి?
ఉందండి, ఉందండి, ఉందండి.
సలహాలు ఇవ్వటం కానీ, సబ్సిడీలు ఇవ్వటం కానీ.
వస్తారండి కంపెనీ నుంచి వచ్చి సలహాలు ఇచ్చి ఇలా చేయాలి అలా చేయాలని చెప్తూ ఉంటారు.
ఇప్పుడు ఈ క్యాడ్బరీస్ కంపెనీలు, చాక్లెట్ కంపెనీలు అవి వాళ్ళు కొంటున్నట్టు ఉన్నారు.
వాళ్ళేనండి.
రేట్ ఈ సంవత్సరం ఎలా ఉందండి?
650 ఉందండి కేజీ, కిలో 650.
600. లాస్ట్ ఇయర్ ఎలా ఉందంటారు?
900, 1000 రూపాయలు అలా ఉండేదండి.
సాధారణంగా మనం పెట్టే కోకోకు పెట్టే పెట్టుబడిలో ఒక రకంగా చూస్తే పెట్టుబడికి రాబడికి ఎలా ఉంటుందంటారు?
రూపాయికి పావలా పెట్టుబడి
రూపాయికి పావలా, మనకు 30 మిగులుతుంది. చిన్న రైతులు కూడా చేసుకోవడానికి చేసుకునే వ్యవసాయం
చేసుకునే వ్యవసాయం. మొగుడు పెళ్ళం కష్టపడి చేసుకునే వాళ్ళు అయితే ఒక 5 ఎకరాలకు మనుషులు కూలీలతో పని కూడా ఉండదు, చేసుకోవచ్చు.
వాళ్ళే చేసేసుకోవచ్చు అండి. రెండోదండి రామకృష్ణరాజు గారు, ఇప్పుడు మనకి సాధారణంగా పంట అమ్ముకునేటప్పుడు కొన్ని ఇబ్బందులు ఉంటాయి, దళారుల ఇబ్బందులు అని. అలాంటివి ఏమైనా ఈ వ్యవస్థలో ఉంటుందా?
లేదండి, లేదు లేదు లేదండి, డైరెక్ట్గా ఫ్యాక్టరీ నుంచి వస్తారు.
మనకి డబ్బు పడిపోవటం, అకౌంట్లో పడిపోవటం,
అంత అలాంటి ఇబ్బందులు ఏమి ఉండవు. టాటా దగ్గర కానీ ఏమి ఉండదు, అంతా ఏ తేడా ఉండదు.
టాటా దగ్గర కానీ ఉండదండి, ఉండదు.
ఉండదు.
మార్కెట్లో కూడా మంచి రేటే వస్తుంది. అయితే ఇప్పుడు వచ్చే రైతులు ఈ పండింగ్ అంతర పంటగా వేసుకోవడానికి ఇబ్బంది లేదు.
లేదండి, వేసుకోవచ్చు.
అంతర పంటగా అయితే వాడుకోవచ్చు.
ఎవరు వాడుకోవచ్చు. పామాయిల్లో వేసిన ఇంత దిగుబడి రావట్లేదు కానీ చాలామంది వేస్తున్నారండి అవి కూడా.
అదే కంపెనీలు కూడా మనకి డిమాండ్ ఉంది కాబట్టి చాక్లెట్ కంపెనీలు వాటికి వీటికి కూడా ఇబ్బంది లేదు. రేటు మీకు లాస్ట్ సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం బాగుంది అంటున్నారు కదా.
లాస్ట్ ఇయరే బాగుందండి, ఈ సంవత్సరం కంటే.
లాస్ట్ ఇయర్ ఎంత ఉందండి?
1000 రూపాయలు ఉందండి కేజీ.
అబ్బా, ఈ సంవత్సరం తగ్గింది.
ఈ సంవత్సరం 650 ఉందండి. లాస్ట్ ఇయరే బాగుంది.
దీనికి ఎక్స్పోర్ట్ కూడా అవుతుందండి ఇది?
మనకి ఫ్యాక్టరీ మన దగ్గర నుంచి అయితే వెళ్ళదు.
మన దగ్గర నుంచి వెళ్దాం, వాళ్ళు పంపుకుంటారేమో తప్ప మనకి.
వాళ్ళు పంపుకుంటారు, ఏం చేస్తారు కానీ మన దగ్గర అయితే ఇక్కడికి వచ్చి పట్టుకెళ్ళిపోతున్నారు.
ఇప్పుడు యువ రైతులైతే పండించుకోవచ్చు అంటారా?
పండించుకోవచ్చు, బాగానే ఉంటుంది.
లాభసాటిగానే ఉంటుంది. అది మొత్తానికి మన రామకృష్ణరాజు గారు కోకో సాగు గురించి చాలా విషయాలు మనతో పంచుకున్నారు. ఆయన చెప్పేది ఒకటే, ఇది అంతర పంటగా పండించుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు కొబ్బరిలో అంతర పంటగా వేసుకుంటే కొబ్బరి ఆదాయం వస్తుంది, కోకో కూడా వస్తుంది. ప్రత్యేకంగా ఇదే వేసే పరిస్థితి అయితే ఉండదు. కోకో పంటని ప్రత్యేకంగా పండించేవారు చాలా తక్కువ ఉంటారు, అంతర పంటగానే పండించుకుంటారు. అయితే లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ సంవత్సరం రేటు కొంత తక్కువగా ఉన్నప్పటికీ కూడా ఆశాజనకంగానే ఉందని రామకృష్ణరాజు గారు చెప్తున్నారు. ఇది ఎపిసోడ్. మరో ఎపిసోడ్తో మీ ముందుంటా. ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఊరు రైతు.